ఉమ్లాచెరి తమిళనాడుకు చెందినది. ఆ ఊరి పేరే దాని పేరు. దృఢమైన శరీరం కలిగి దుక్కికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నప్పుడు ఎరుపు రంగులో ఉండి పెరిగే కొద్దీ బూడిద రంగులోకి మారుతుంది. ఇది వేచూరు, కేరళ రాష్ట్రం కొట్టాయి జిల్లా వేచూరుకు సంబంధించింది. ఇది అతి పొట్టి ఆవుగా గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించింది. దీని పాలు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇక సిరి జాతి పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలను పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. నలుపు లేదా గోధుమ రంగులో ఉంటుంది. ఇక సాహివాల్ మొదట ప్రస్తుతం పాకిస్తాన్కి చెందిన ప్రాంతంలో ఉంది. అత్యధికంగా పాలు ఇచ్చే జాతి ఇది. తర్వాత థార్వార్కర్. ఈ థార్ పార్కర్ అనేది రాజస్థాన్లోని థార్ ఎడారి ప్రాంతానికి చెందినది. అత్యధిక పాలుని ఇచ్చే జాతుల్లో ఇది కూడా ఒకటి. ఇక పులికులం తమిళనాడులోని పులికులం ప్రాంతానికి చెందిన పులింగమాడు, మణిమాడు, జల్లికట్టుమాడు, మట్టుమారు, కింకట్టుమారు ప్రాంతాలకు చెందినది. ఇక రాఠీ రాజస్థాన్లో తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతాల్లో కూడా పుష్కలంగా పాలిచ్చే జాతి ఆవు ఇది. అనేక మంది రైతులకు ఇది మూలాధారం. నిమాడి, ఖర్గాన్, ఖర్గోని, ఖుర్గోని అని కూడా దీని పేర్లు ఉన్నాయి. మధ్యప్రదేశ్లో నిమార్ ప్రాంతానికి చెందినది. నర్మదా లోయ ప్రాంతాల్లో మహారాష్ట్రలో లభిస్తుంది. ఇంకా పుంగనూరు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాకు చెందిన పొట్టి ఆవు ఇది. పుంగనూరు ప్రాంతానికి చెందింది. దక్షిణ భారతంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఆవు పాలలో కొవ్వు శాతం ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కనిపించేది ఒంగోలు జాతి ఆవు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తొలి దేశీయ ఆవు. అధిక బరువు సగటున 432 కేజీలు ఉంటుంది. పోన్సార్, పూర్ణిమ అని కూడా అని పేరు. ఉత్తరప్రదేశ్ పిలిఖట్ జిల్లాలో ఉంటుంది. ఇక మేవాతి, దీనికి కోసి అని కూడా అంటారు. హర్యానాలోని మేవాతి ప్రాంతానికి చెందినది. గిల్ మరియు హార్వాణి జాతులు. మోటు ఒరిస్సాలోని మల్కన్గిరి జిల్లా మోటు అనే ప్రాంతానికి చెందినది. తెలుపు రంగులో కూడా ఉంటుంది ఇది. లాల్ సింధీ భారతదేశంలో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక జిల్లా రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపించేది. అధిక పాలు ఉత్పత్తి చేసే ఆవుగా దీనికి పేరు. ఇంకా మల్హాడ్ గెడ్డ, ఇది పశ్చిమ కనుమల్లోని అధిక వర్షపాతంతో కూడిన దట్టమైన అడవుల్లో కనిపిస్తుంది. ఇది అన్ని పరిస్థితుల్ని తట్టుకోగలదు. నాగోరి రాజస్థాన్ రాష్ట్రం నాగౌర్ జిల్లాకు చెందినది. ఇది పొడవుగా ఉంటుంది, అత్యంత చురుకైంది. ఇక మాల్వి, మంథని, మహదేవపురి అని కూడా దీని పేర్లు ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని మాల్వా పీఠభూమికి చెందినది. వ్యవసాయానికి, రవాణాకి బాగా ఉపయోగపడే ఎద్దు జాతి. లాల్ కాంధారి ముదిరి ఎరుపు రంగులో ఉండటం వల్ల లాల్ అని మహారాష్ట్ర మరట్వాడ ప్రాంతాన్ని పర్భణి జిల్లా, నాందేడ్ జిల్లాలో కనిపిస్తుంది. కృష్ణవాలి ఉత్తర కర్ణాటక ప్రాంతానికి చెందినది. బీజాపూర్, బాగల్కోట్, బెల్గాం ప్రాంతాల్లో ఎక్కువగా లభిస్తుంది. వ్యవసాయానికి, రవాణాకి బాగా ఉపయోగపడుతుంది. భేరీగఢ్ ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ ఖేరీ ప్రాంతానికి సంబంధించింది. అందుకే ఖేరీగఢ్ అంటూ ఉంటారు. ఇది గంగడోలు పలచగా ఉండే ఆవు. కోసాలి ఛత్తీస్గఢ్కి చెందినది. రాయ్పూర్, దుర్గ్, బిలాస్పూర్ లాంటి ప్రాంతాల్లో దొరుకుతుంది. లేత బూడిద రంగులో ఉంటుంది. ఇక ఖిల్లారి కర్ణాటకలోని బీజాపూర్, ధార్వాడ్, బెల్గాం ప్రాంతాల్లో ఉంటుంది. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఇది బతకగలుగుతుంది. ఖిల్లారి అంటే మందాని అర్థం. కాంక్రేజ్ గుజరాత్ కచ్ ప్రాంతాల్లోని ఎడారి ప్రాంతాల్లో లభిస్తుంది. ఇది వ్యవసాయానికి, దుక్కికి బాగా ఉపయోగపడే జాతి ఆవు.
ఖరియార్ ఒడిశా నౌపాడా జిల్లాలోని ఖరియార్ ప్రాంతానికి చెందినది. ఇది పొట్టిగా దృఢంగా ఉంటుంది. క్యాన్కాథా ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతంలో ఉంటుంది. కేన్ నది పరివాహక ప్రాంతంలో ఉంటుంది. అన్ని రకాల పరిస్థితులను తట్టుకుని దుక్కికి బాగా ఉపయోగపడుతుంది. ఇక హల్లికర్ దక్షిణ కర్ణాటకలోని మైసూరు, మాండ్యా, హాసన్ మరియు తుమ్కూరు ప్రాంతాల్లో ఉంటుంది. ఇది కూడా అన్ని రకాల పరిస్థితుల్ని తట్టుకుని ఉండగలుగుతుంది. హర్యానా ప్రాంతంలోని రోహతక్, కర్నల్, జింద్, హిస్సార్ ప్రాంతాలకు చెందినది. పాల దిగుబడి ఎక్కువగా ఇచ్చే ఆవు ఇది. ఇది ఘంసారి ఒడిశా రాష్ట్రం ఘన్సూర్ ప్రాంతానికి చెందినది. ఇది కూడా శరీర పరిమాణం చిన్నగా ఉంటుంది. ఈ గోవుల సంఖ్య తగ్గిపోయింది ఇప్పటికే. ఇక కంగాయం తమిళనాడు తిరువూరు జిల్లా కంగాయం ప్రాంతానికి చెందినది ఈ ఆవు. తమిళ సాంప్రదాయ ఉత్సవం జల్లికట్టులో ఈ జాతి ఎడ్లను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దృఢమైన శరీరం కలిగి ఉంటుంది. ఇక గోలవ్ మహారాష్ట్రలోని వార్ధా జిల్లా, మధ్యప్రదేశ్ బాలాఘాట్, ఖింద్వారా జిల్లాలు, ఛత్తీస్గఢ్లోనూ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పాల దిగుబడి ఎక్కువగా ఇచ్చే ఆవు. గిర్ గుజరాత్ రాష్ట్రం సౌరాష్ట్ర ప్రాంతంలో గిర్ అటవీ ప్రాంతాల్లో లభించుంటుంది. దీనికి పాల శాతం ఎక్కువ, వెన్న శాతం ఎక్కువ, పాలల్లో బంగారం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇది జాతీయంగా ప్రసిద్ధి చెందిన ఆవు. ఇక డాంగి మహారాష్ట్రలో నాసిక్, అహ్మద్నగర్ జిల్లాల్లో డాంగ్ అనే ప్రాంతానికి చెందినది. ఇది అన్ని రకాల పరిస్థితులను తట్టుకుని దుక్కికి బాగా ఉపయోగపడే గోజాతి. ఇక దేవని కర్ణాటకలోని బసవ కళ్యాణ్, బీదర్, భాల్కీ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటుంది. ఇది కొన్ని అంశాల్లో గిరిజాతి ఆవులను పోలి ఉంటుంది. పాల దిగుబడి ఎక్కువగా ఇస్తుంది. ఇక గంగా తీరి తూర్పు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బీహార్ రాష్ట్రాల్లోని గంగానది తీర ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలో పాడికి దుక్కికి బాగా ఉపయోగపడే దృఢమైన గోజాతి ఇది. అమృత్ మహల్ మైసూర్ ప్రాంతానికి చెందిన బెన్నే చావడి అనే పేరు. ఈ జాతి ఎద్దులు ఎక్కువ బరువును మోయడానికి, వేగానికి పేరు. హల్లికర్తో పాటు ఈ జాతి కూడా విజయనగర సామ్రాజ్యంలో ఆదరణకు నోచుకున్నాయి. విజయనగర సామ్రాజ్యంలో అధికంగా వాడిన ఆవులు ఇవే.